మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్. ఉదయిస్తున్న రంగాలు, ఉవ్వెత్తున ఉద్యోగాలు. ఇదైతే ఇప్పుడు కంపెనీస్ అయితే డెవలప్ అయితే అవుతున్నాయి. ఇంకా కొత్త కొత్త కంపెనీస్ కూడా అయితే ఇంప్లిమెంట్ అయితే చేస్తున్నారు. అందువల్ల అయితే ఎంప్లాయ్మెంట్ లేకపోతే అయితే కంపెనీ అయితే రన్ అయితే కాదు. అంటే వాళ్ళకైతే జాబ్స్ అయితే వస్తాయని అయితే ఇచ్చారు. ఫీజులకు కళ్ళెం పడేనా? ప్రైవేటు బడులు, కళాశాలల్లో ఇష్టారాజ్యంగా వసూళ్లు. నియంత్రణ చర్యలు చేపడతామన్న మంత్రివర్గ ఉపసంఘం. అంటే ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే ప్రైవేట్ స్కూల్స్లో, హాస్టల్స్లో అయితే మనీ అయితే ఎక్కువైతే కలెక్ట్ చేస్తున్నారు, అంటే తీసుకుంటున్నారు పేరెంట్స్ నుంచి అయితే. ఎప్పుడైతే ఎందువల్ల అయితే వాళ్ళకైతే ఇక లైఫ్ అంటే ఇప్పుడు మనీ ఇట్లా స్కూల్స్కి అయితే వెళ్ళిపోతే అయితే ఇంకా వాళ్ళైతే ఎలా బ్రతుకుతారని అయితే ఇచ్చారు. ఇంకా అయితే వాళ్ళకు కూడా అయితే కొంచెం అప్పులాగా ఇంకా చాలా అయితే వాళ్ళైతే అంటే తీర్చుకోవాలి కదా, అందుకోసమే. ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం, అనుమతులు లేకుండా ఏప ఏకపక్ష చెల్లింపులు. ఇదైతే ఫార్ములా ఈ రేస్ గురించి అయితే అప్పుడైతే చెప్పుకున్నాం కదా, అదైతే గవర్నమెంట్కి తెలియకుండా అయితే వాళ్ళైతే కండక్ట్ చేశారంట. అందువలన అయితే ఇప్పుడైతే కేటీఆర్ గారిని అయితే ఇన్వెస్టిగేట్ అయితే చేస్తున్నారు. వరుసగా రెండేళ్ళు పది లక్షల వలసేతర వీసాలు. అమెరికా కాన్సులేట్ సరికొత్త రికార్డులు. అమెరికాకు అత్యధికంగా అంతర్జాతీయ విద్యార్థులను పంపించే దిశ దేశంగా భారత్. అంటే ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడైతే ఇప్పుడు అమెరికాకి అయితే చాలామంది అయితే వెళ్ళారు. అందులో అయితే ఇప్పుడు స్టూడెంట్స్ లాగా అయితే అమెరికాకి అయితే వెళ్ళిన వాళ్ళైతే మన ఇండియా నుంచి అయితే చాలామంది అయితే ఉన్నారు. ఇంకా అయితే వన్ అంటే టూ ఇయర్స్లో అయితే టెన్ ల్యాక్స్ అయితే వీసాలు అయితే అప్లై అయితే చేసుకున్నారంట అమెరికాకి రావ రావడానికి. కృష్ణ జలాల్లో సమన్యాయం కావాలి. ఇదైతే ఆంధ్రప్రదేశ్ ఇంకా తెలంగాణకి అయితే కృష్ణా డ్యామ్ అయితే ఉంటుంది. అందులో అయితే ఈ టూ స్టేట్స్కి అయితే ఈక్వల్గా అయితే వాటర్ని అయితే ట్రాన్స్పోర్ట్ చేయాలని అయితే చెప్తున్నారు. ఇంకైతే టూ స్టేట్స్కి అయితే న్యాయం జరగాలని అయితే ఇచ్చారు.
వాతావరణ మార్పులు మానవ తప్పిదాలతోనే విపత్తులు. భూగోళం మరింత వేడెక్కితే మానవ సంక్షోభాలు. వ్యవసాయం వ్యవసాయం కుదేలై తగ్ తగ్గుతున్న ఆహారోత్పత్తి. రెండు వేల ఇరవై నాలుగులో అదనంగా నలభై ఒక రోజులు అత్యధిక ఉష్ణోగ్రతలు. ఇదైతే గ్లోబల్ వార్మింగ్ గురించి అయితే ఇచ్చారు. అంటే ఇదైతే ల్యాండ్ అయితే ల్యాండ్ ఎర్త్ అయితే హీట్ కావడం, heating of the earth is called global warming. ఇప్పుడైతే కొంచెం హ్యూమన్ యాక్టి యాక్టివిటీస్ వల్ల అయితే ఇప్పుడైతే ఎర్త్ అయితే హీట్ హీట్ ఎక్కుతుంది. అందువల్ల అయితే ఇప్పుడు క్రాప్స్ కూడా అయితే సరిగ్గా అయితే పండడం లేదు. ఇంకా forty one forty one days అయితే ఎక్కువైతే ఉష్ణోగ్రతలు అయితే వచ్చాయి.
Brahmaputra Dam will not affect India. This is told by Bangladesh. This is told by China Mao Ning about the Brahmaputra Dam will not affect the India and Bangladesh. Manmohan's cremation today. Cabinet mourns former P M. Prime Minister Narendra Modi pays his last respect to former Prime Minister Manmohan Singh. This is about the day before yesterday night, Manmohan Singh, our former Prime Minister Manmohan Singh have died. So our Prime Minister Narendra Modi is paying his last respects. South Korea votes to oust acting President Han. Suzuki legend Osamu dies at ninety-four. This is about the at ninety-four years Suzuki legend Osamu have died yesterday. Rupee falls twenty-one paise, now eighty-five point four eight to the dollar. Australia has India under the cosh.
వాతావరణ మార్పులు మానవ తప్పిదాలతోనే విపత్తులు. ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగం. ఇదే ఫస్ట్ పేజ్లో వచ్చింది, ఇక్కడ కూడా అయితే వచ్చింది. ఇందిరమ్మ ఇళ్ళ సర్వేకు ఊతకర్ర. ఇదైతే ఇందిరమ్మ ఇళ్ళ సర్వేలో అయితే ఒక పెద్ద స్టిక్ని అయితే తెస్తున్నారు.
Cyber crimes more in I T hub. Realty scams rise in Hyderabad. This is about the in Hyderabad, Rachakonda and Cyberabad are getting the highest two thousand twenty-two, twenty-three, twenty-four cyber crimes. Rachakonda have got in two thousand twenty-four twenty-eight thousand and in Cyberabad thirty-seven thousand six hundred eighty-nine and in Hyderabad thirty-eight thirty-five thousand nine nine hundred forty-four. NIMS cancels holiday over patents care. This is about the patents care. Artist artist tribute to ex-Prime Minister Manmohan Singh. A P G V B branches in T G to merge with Germania Bank from January first. High number of deaths on city roads. Criminals remains a challenge. Constable Home Guard held for illicit trade of duty-free liquor.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. వ్యవసాయంపై మరింత దృష్టి. ఒక దేశ జీడిపిలో వ్యవసాయ రంగం వాటా తగ్గి పారిశ్రామిక, సేవా రంగాల వాటా పెరగడం అభివృద్ధికి సంకేతం మనే సంకేతం సంకేతం అనేది ఆర్థికవేత్తలు ఆర్థికవేత్తల సూత్రీకరణ.
Mummy,
కానీ దీనికి భిన్నంగా భారత ఆర్థిక వ్యవస్థలో వ్యవసాయ రంగం ప్రాధాన్యం పెరుగుతోంది. నీతి ఆయోగ్ నియ నియతకాల కార్మిక శక్తి సర్వేల ఆ అంశాన్ని సూ సూచిస్తున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో సాగు రంగంపై మరింతగా దృష్టి సారించాల్సిన అవసరం ఉంది. అంటే ఈ ఆర్టికల్ దేని గురించి అంటే జీడిపి అంటే గుడ్స్ సర్వీస్ ట్యాక్స్. ఇప్పుడైతే ఒక దేశ అభివృద్ధిలో అయితే అగ్రికల్చర్ సెక్టార్ని అయితే తగ్గించి అయితే ఇప్పుడైతే కంపెనీ సెక్టార్స్ అయితే ఉంటాయి చూడు, ప్రైవేట్ సెక్టార్స్, వాటి వాటిని అయితే పెంచడం అయితే దాన్ని అయితే దేశ అభివృద్ధి లాగైతే కొందరైతే అనుకుంటున్నారు, కొన్ని ఆర్థికవేత్తలు అయితే చెప్తున్నారు. కానీ అయితే అదైతే అగ్రికల్చర్కి అయితే ఇక ప్రాధాన్యం ఇస్తే అయితే అందులో అయితే అందులో కూడా అయితే మనం అయితే డెవలప్ అయితే కావచ్చు. ఇంకా నీతి ఆయోగ్ నియా నీతి ఆయోగ్ కూడా సేమ్, నీతి ఆయోగ్ ఇంకా సమ్ సమ్ కంపెనీస్ అవైతే ఎక్కువైతే దృష్టి అగ్రికల్చర్ సెక్టార్స్లో అయితే దృష్టి పెట్టడం లేదు. అందుకోసం అయితే అవైతే వెనుకబడ్డాయి. ఇంకా అగ్రికల్చర్ అనేది అయితే ఇప్పుడైతే ఎవరైతే ఎక్కువ అయితే చేయడం లేదని అయితే చెప్తున్నారు. ఇంకైతే దీనివల్ల అయితే దీంట్లో కూడా అయితే జీడిపి అయితే తగ్గుతుంది. ఉత్పత్తిదారుల సంఘాల తో తోడ్పాటు అంటే ఉత్పత్తిదారులు అంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తారు కదా అగ్రికల్చర్ చేసినాక అయితే, ఆ తర్వాత అయితే సంఘాల తోడ్పాటు అంటే ఆ కంపెనీస్ అయితే అంటే ఆ సంఘాలు అంటే కొన్ని కంపెనీస్ లాగైతే ఉంటాయి కదా, అవి వాళ్ళకి హెల్ప్ చేస్తే అయితే వాళ్ళు ప్రోత్సాహపడైతే వాళ్ళతో ఇంకా ఎక్కువైతే వర్క్ చేస్తారు. వాతావరణ మార్పులతో ఇంకా వెదర్ చేంజెస్తో కూడా అయితే ఇదైతే కొంచెం ఎఫెక్ట్ అయితే పడుతుంది. అంటే ఎక్కువ ఉండలేకపోతున్నారు ఆ వెదర్లో అయితే, కూల్ సన్ వల్ల అయితే, ఇంకా కూల్నెస్ కూడా. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, మరపురాని నవ్వుల రేడు. మీరు ప్రపంచానికి నవ్వులు పంచారు, ఎంతో మందితో ఉల్లాసం నింపారు. భౌతిక జీవితం తర్వాత ప్రజల జ్ఞాపకాల్లో మీరు జీవించే ఉంటారు. మిమిక్రీ సమ్రాట్ నేరాళ్ళ వేణు వేణుమాధవ్ గురించి ప్రముఖ రచయిత, నటుడు హరీంద్ర హరీంద్రనాథ్ చోట చోటోపాధ్యాయ చెప్పిన మాటలివి. నేడు వే వేణుమాధవ్ జయంతి. పలువురికి భిన్నంగా కొత్త దారిలో నడిచిన ఆయన మిమిక్రీకి ప్రపంచ ప్రపంచ ఖ్యాతిని ఆర్జించి పెట్టారు. తద్వారా తనకు చిరకీర్తిని సంపాదించుకున్నారు. ఈ ఆర్టికల్ దేని గురించి అంటే వేణుమాధవ్ గారి గురించి అయితే ఇచ్చారు. ఈరోజు అయితే ఆయన ఆయన పుట్టినరోజు. ఇంకైతే ఆయనతో మిమిక్రీ అయితే మిమిక్రీలో అయితే గొ గొప్ప అంటే కింగ్ లాగా అయితే మనమైతే చెప్పుకోవచ్చు. ఆయన అయితే మొత్తం అందరికైతే నవ్వించారు. ఇంకైతే గొప్ప గొప్ప జ్ఞాపకాలు అంటే మెమరీస్ కూడా అయితే మెమరీ పవర్స్ ఇంకా మెమరీస్ను కూడా అయితే అందరికైతే పంచారు. ఇంకా అయితే ఈయన గురించి అయితే అందరికైతే తెలుసు అన్నది అయితే ఇక్కడైతే ఇచ్చారు. ఇదైతే చట్టోపాధ్యాయ గారు అయితే చెప్తున్నారు ఆయన గురించి అయితే. ఈయన ఇంకా ఒక మిమిక్రీతో ఇంకా ఈయన గురించి అయితే ప్రజలకైతే చాలా వరకు అయితే అందరికైతే తెలుసు అని అయితే చెప్తున్నారు. అంటే ఆయన మిమిక్రీ వల్ల అయితే ఆయన ఒక గుర్తింపు అయితే తెచ్చుకున్నారు అని అయితే ఇక్కడైతే ఇచ్చారు. అరుదైన గౌరవం అంటే ఇలా మిమిక్రీ అయితే ఈయన ఒక్కడైతే బాగా చేయడం వల్ల అయితే ఆయనకైతే అరుదైన గౌరవం అయితే దక్కింది. చెరగని ముద్ర అంటే ఇక లైఫ్ లాంగ్ అయితే గుర్తుపెట్టుకుంటున్నారు అని అయితే ఇచ్చారు. ఇప్పుడు నెక్స్ట్ ఆర్టికల్, దగా పడుతున్న వినియోగదారు. దేశీయంగా వినియోగదారుల హక్కులకు నిలువెల్లా తూట్లు పడుతున్నాయి. నాసిరకం వస్తువులు, సేవలు అంటగడు అంటగడుతూ ఆయా సంస్థలు ప్రజలను తీవ్ర మోసానికి, మనోవే వేదనకు గురిచేస్తున్నాయి. ఇటీవల ఆన్లైన్లో కొనుగోళ్లు పెరిగిన నేపథ్యంలో వినియోగదారులు మరింతగా దగా పడుతున్నారు. అంటే ఇదైతే ఈ ఆర్టికల్ ఏం చెప్తున్నారంటే అయితే వినియోగదారుల గురించి అయితే ఇచ్చారు. అంటే వాళ్ళైతే యూస్ యూస్ చేస్ కన్జ్యూమర్స్ అంటే ఆ కన్జ్యూమర్స్ కాదు. అంటే ఇప్పుడైతే ఒక కంపెనీలో అయితే అంటే కంపెనీ గురించి అయితే ఇచ్చారు. కంపెనీ అయితే ప్రొడక్ట్స్ అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అవి అయితే పీపుల్స్ అయితే తీ తీసుకుంటారు. తీసుకొని అయితే వాళ్ళైతే వాడుకుంటారు. ద అందువల్ల అయితే ఆ కంపెనీస్, ఫుడ్ కంపెనీస్ అయితే డెవలప్ అయితే అవుతాయి. కానీ అయితే నాసిరకం వస్తువులు అంటే వేస్ట్ ప్రోడక్ట్స్ ఇంకా వేస్ట్ డ్యామేజ్ అయిన ప్రోడక్ట్స్ అయితే పీపుల్స్కి అయితే ఇస్తున్నారు. ఇప్పుడు అమెజాన్, ఫ్లిప్కార్ట్ అయితే ఉంటుంది కదా, అందులో కూడా అయితే వేస్ట్ ప్రోడక్ట్స్ లాంటివి అయితే బుక్ చేసి అంటే ఒకవేళ మంచి యూస్ కావడానికి అయితే బుక్ చేస్తే అయితే వేస్ట్గా అయితే అవుతున్నాయి అవి అయితే. అందుకోసం అయితే పీపుల్స్ అయితే చాలా అయితే బాధపడుతున్నారు, కోపంగా అయితే ఉంటున్నారు. ఇక్కడైతే ఒక బాక్స్ అయితే ఇచ్చారు. యువతకి ప్రేర ప్రేరణనివ్వండి, వాళ్లకు కావాల్సిన సహకారాన్ని అందివ్వండి. యువతి యువకుల్లో అపారమైన శక్తులు శక్తియుక్తులు ఉంటాయి. సరైన ప్రోత్సాహం కల్పిస్తే వాళ్ళు సమాజానికి తిరిగి ఎంతో ఇవ్వగలరు. ఇదైతే ధీరుభాయ్ అంబానీ గారు అయితే చెప్తున్నారు. అంటే అంటే యువకుల్లో యువతుల్లో అంటే జనరేషన్ ఈ జనరేషన్లో స్టూడెంట్స్ వాళ్ళకైతే చాలా అపారమైన శక్తి యుక్తులు అయితే ఉన్నాయి. కానీ అయితే వాళ్ళైతే థింక్ చేయరు, యూజ్ చేసుకోరు ఎక్కువైతే. అదైతే మనం వాళ్ళకైతే ఇష్టం వచ్చిన ప్రొడ్యూస్ అంటే ఇస్తే ఇంకా వాళ్ళని ప్రోత్సహిస్తే అయితే వాళ్ళైతే డెవలప్ అవుతారని అయితే చెప్తున్నారు. ఇవైతే ఎడిటోరియల్ పేజ్ వచ్చిన వార్తలు.
Manmohan played pivotal role in Telangana formation. This is about the our former P M Manmohan Singh only made this Telangana formation. Ex-P M made notable efforts for uplift of marginalized communities. Revanth pays tributes to former P M. Ministers ex- express condolences. A P's plea for separate hear- hearing is just delaying tactics. T G to K W D T. This is about the Krishna Water Disputes Tribunal. Karnataka Panels Research Center as a tribute to ex-P M. Webinar unveils methods to manage emotional well-being of students.
వరుసగా రెండేళ్లు పది లక్షల వలసేతర వీసాలు. యుఎస్కు అత్యధికంగా అంతర్జాతీయ విద్యార్థులను పం పంపించే దేశంగా భారత్. ఇదైతే అమెరికాకి అయితే టూ ఇయర్స్ అయితే టెన్ ల్యాక్స్ అప్లికేషన్స్ అయితే వచ్చాయి వీసా కోసం. అది కూడా అయితే వాళ్ళైతే యాక్సెప్ట్ అయితే చేశారు. ఇంకైతే యుఎస్ యునైటెడ్ స్టేట్స్కి అయితే మన ఇండియా అయితే అంతర్జాతీయ అంటే ఇంటర్నేషనల్ పరంగా అయితే స్టూడెంట్స్ని అయితే మనమైతే అక్కడికైతే పంపించాము. అలా అయితే పేరైతే వచ్చింది. మన్మోహన్ లేని లోటును ఎవ్వరూ భర్తీ చేయలేరు, ఇదైతే రేవంత్ రెడ్డి గారు అయితే అంటున్నారు. ఆరు నెలల్లో ఆరు పాయింట్ నలభై రెండు లక్షల కొత్త విద్యుత్ కనెక్షన్లు. అంటే ఇదైతే సిక్స్ మంత్స్లో అయితే సిక్స్ పాయింట్ ఫార్టీ టూ ల్యాక్స్తో అయితే కొత్త విద్యుత్ కనెక్షన్స్ని అయితే ప్రొడ్యూస్ చేశారని అయితే ఇచ్చారు.
Now editorial page, marginalized by caste, marginalized in education. This is about the now so many members are showing the partiality in the caste and in the education. Means in this caste members only must do this job, they are saying. Rules that still manacles the captive elephant. Now ground zero page.
In Mumbai, a joyride that turned fatal. This is about the a boat was totally drained into the water in the Mumbai because of the Navy boat have crashed it.
పన్నెండు నెలలు ఇరవై నాలుగు జ్ఞాపకాలు. ఇదైతే ఇయర్లో అయితే ట్వెల్వ్ మంత్స్లో అయితే ట్వంటీ ఫోర్ జ్ఞాపకాలను అయితే మనమైతే ఇచ్చామని అయితే, అంటే ఎలక్షన్స్ ఇంకా చెస్ ఛాంపియన్ వరల్డ్ షిప్ అలా అయితే.
India visionary dedicated to region, regional peace. South Asian leaders are sing. This is about the South Asian leaders are saying about the Manmohan Singh about his ruling of India time period. Manmohan, an outstanding statesman, says Putin. Anwar terms him my Mitra, my bhai. This is told by Putin about the Manmohan Singh. He is my Mitra and my bhai. Manmohan's work profoundly shaped India's destiny. Destiny. This is told by Rahul Gandhi. Activist credit Manmohan for rights-based legislation, providing space for dialogue. Manmohan was humility personal, personalized. Criticism did not deter him. This is told by T K T K A Nair. History will count Doctor Singh as a founding father of modern India.
ఓరుగల్లువికాసంలోచెరగనిముద్ర-మన్మోహన్ సింగ్ సేవలను గుర్తు.